తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
Prime Gold సమర్పించు ఆధాన్ మరో కోణం. నేను మీ ప్రసాద్. జగన్ పై CBI రివర్స్, ఇక అరెస్టు తప్పదు. అరెస్టు తప్పదా కూడా కాదు, అరెస్టు తప్పదు. ఏం జరిగింది ఏంటి అనేది మీకు క్లియర్గా తెలియజేస్తాను. ఎందుకంటే ys vivekananda Reddy గారి హత్య జరిగి సుమారు ఆరున్నర సంవత్సరాలు. ఈ ఆరున్నర సంవత్సరాల్లో మరి ఆ కేసు ఎందుకు ముందుకు కదలలేదు అని అంటే జనాలు డైరెక్ట్గా ఏమని అభిప్రాయపడుతున్నారు? సిబిఐ సిబిఐ తాత్సారం చేస్తుంది, సిబిఐ మీదే అనుమానం. సిబిఐ మీద అనుమానం ఏముంది? క్లారిటీ. ఎందుకంటే అవినాష్ రెడ్డిని కర్నూలు వెళ్ళి అరెస్ట్ చేయలేకపోయింది అని అని చెప్పేసి సిబిఐ మీద అనేక రకాలైన ఆరోపణలు ఉన్నాయి కదా. ఇప్పుడు అవన్నీ కూడా మారిపోయినాయి, సిబిఐ రివర్స్ అయింది ఇప్పుడు. అందుకనే నేను టైటిల్లో కూడా జగన్ పై CBI రివర్స్ అని పెట్టింది. సో ఏదైతే సునీతారెడ్డి గారు సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు, వైఎస్ అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేయాలి అని, దానికి సంబంధించిన వాదనలు తాజాగా కోర్టు సుప్రీంకోర్టులో జరిగినాయి. దాంట్లో అనేక రకాలైన ఆసక్తి పరిణామాలు. మొట్టమొదటిసారిగా సునీతారెడ్డి తరపున ఉన్న న్యాయవాది, అలాగే సిబిఐ తరపున ఉన్న న్యాయవాది ఇద్దరు ఒకే తరహాలో వాదనలు, విరుద్ధమైన వాదనలు కాదండి, ఇద్దరు కూడా ఒకే రకమైన వాదనలు వినిపించడం వలన ఈ కేసు చాలా ఈజీగా ఇంకా ముందుకు వెళ్ళబోతుంది అని అయితే అర్థం చేసుకోవచ్చు. సో ముందుగా సునీతారెడ్డి గారి తరపున న్యాయవాది అయినటువంటి సిద్ధార్థ లూథ్రా గారు ఏమేమి డిమాండ్ చేశారు, ఏమేమి అడిగారు, ఏమేమి న్యాయమూర్తి దృష్టికి తీసుకొచ్చారు అనేది మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. ప్రధానంగా వైఎస్ అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేయాలి. ఎందుకు రద్దు చేయాలి అనేది కనుక మాట్లాడుకోవాల్సి వస్తే, ఈయన బయట ఉండి సాక్షులను ప్రభావితం చేస్తారు, అసలు మాస్టర్ మైండ్ అంతా కూడా ఇతనిదే అని అని చెప్పేసి చెప్పడమే కాకుండా ఇది కేసుని మరలా దర్యాప్తు చేయాలి, ఖచ్చితంగా సిబిఐ దర్యాప్తు చేయాల్సిందే, చాలా అంశాలు ఇంకా దర్యాప్తు జరగలేదు కాబట్టి ఖచ్చితంగా దర్యాప్తు జరగాలి. అంతేకాకుండా ఇంకొక కీలకమైన కండిషన్ కూడా వాళ్ళు అడగడం జరిగింది. అంటే ఈ విధంగా జరిగితే బాగుంటుందని డిమాండ్ అనమాట ఒక విధంగా. అదేమిటి అని అంటే ఈ కోర్టుకు సంబంధి అంటే ఈ దర్యాప్తుకు సంబంధించిందంతా కూడా ఖచ్చితంగా సుప్రీంకోర్టు పర్యవేక్షణలోనే జరగాలి అన్నారు. సో ఒకటి, అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేయాలి. రెండు, దర్యాప్తు మరలా చేయాలి. మూడు, ఆ దర్యాప్తు కోర్టు పరిధిలో జరగాలి. సో అంటే ఏమేమి జరగబోతున్నాయి, దాని కాన్సిక్వెన్సెస్ ఎలా ఉంటాయి అనేది కూడా మనం చెప్పబోతున్నాం. అయితే ఇప్పుడు సిబిఐ చెప్పింది ఏంటి?
సిబిఐ మొట్టమొదటిసారిగా ఒక విధంగా చెప్పాలంటే ys vivekananda Reddy గారి హత్య కేసులో కొంత జెన్యున్గా మాట్లాడారని చెప్పేసి అనుకోవాలి. సో ఇప్పుడు బెయిల్ పైన ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరి బెయిల్ రద్దు చేయాల్సిందే అని సిబిఐ కూడా చెప్పిందండి. ఇక బెయిల్ రద్దు చేయాలని దర్యాప్తు సంస్థే చెప్పింది అంటే ఇంకా కోర్టు బెయిల్ రద్దు చేయకుండా ఉంటుందంటారా? ఖచ్చితంగా బెయిల్ రద్దు చేయాల్సిందే. ఎందుకంటే వీళ్ళు బయట ఉంటే చాలా ప్రమాదకరం. పైగా ఆ హత్య జరిగిన తీరు అవన్నీ కూడా పరిశీలిస్తే వీళ్ళు చేసిన అఘాయిత్యాలు అన్నీ ఇన్ని కాదు. ఇందులో అది హత్య కాదు, ఆత్మహత్యగా స్టోరీ నెరేట్ చేయడం, ఏది గుండెపోటుగా చిత్రీకరించే ప్రయత్నం కావచ్చు, దాని తర్వాత రక్తపు వాంతులను చెప్పడం కావచ్చు, అక్కడున్న రక్తపు మరకలను తుడిచివేయటం కావచ్చు, వీటన్నిటినీ చూస్తూ ఉంటే వీళ్ళు అది హత్య కాదు అనే నమ్మించే ప్రయత్నానికి విపరీతంగా చేశారు. సో కాబట్టి ఈ హత్యను చూస్తే ఇది సాదాసీదాగా ఉండేది కాదు. ఈ శిక్ష ఒక రెండు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు పడితే సరిపోయేది కూడా కాదు, మరణ శిక్షణ దాకా వెళుతుంది. మరణ శిక్ష. సో ఈ మరణ శిక్ష దాకా ఎందుకు వెళుతుంది అంటే ఆ హత్యను చూస్తే ఆ విధమైన పరిస్థితి ఉంది. సో బెయిల్ మాత్రం రద్దు చేయాల్సిందే అనేది సిబిఐ చెప్పడం జరిగింది. ఇవే కాకుండా సిబిఐ అంతకుముందు ఆల్రెడీ చెప్పింది కదా, ఏదైతే మేము దర్యాప్తు కంప్లీట్ చేసేసి మీరు చేయమంటే చేస్తామని చెప్పేసి. సో అది కూడా ఉంది. వీటితో పాటుగా ఏదైతే ఇంకా సిబిఐ పైన అంటే ఎస్పీ రామ్ సింగ్ పైన కావచ్చు, అలాగే సునీతారెడ్డి గారి పైన కావచ్చు, నర్రెడ్డి రాజశేఖర రెడ్డి గారి పైన కావచ్చు, ఇవి ఆ కేసును క్వాష్ చేసేసేయాలి అని చెప్పేసి నిన్న చెప్పారు అని చెప్పేసి మనం కూడా వీడియోలో మాట్లాడుకున్నాం. సో ఇప్పుడు ఈ రకమైన డిమాండ్లు ఇక్కడ ఇద్దరు అంటే సిబిఐ తరఫున ఉన్న న్యాయవాది, అలాగే సునీతారెడ్డి గారి తరఫున ఉన్న న్యాయవాది ఇద్దరు ఒకే వేదిక మీదకి వచ్చి ఒకే తరహాలో మాట్లాడుకోవటం అనేది ఇక దీన్ని బట్టి అర్థం చేసుకోండి. సిబిఐ కూడా అదే డిమాండ్లు పెట్టింది, ఇక్కడ పిటిషనర్ తరఫున న్యాయవాది కూడా ఇవే అడగడం జరిగింది. సో ఇప్పుడు ఏం జరుగుతుంది? వందకి వంద శాతం ఇవన్నీ కూడా బెయిల్ రద్దు కావటం ఖాయం ఒకటి. వీటన్నిటికంటే ఇంకా కీ పాయింట్ ఒకటి కోర్టు చెప్పింది. కోర్టు ఒక క్వశ్చన్ కూడా అడిగింది సిబిఐని, మీకు దర్యాప్తు చేసే సమయంలో కస్టోడియల్ ఇంటరాగేషన్ ఏమైనా అవసరం ఉంటుందా అని అని చెప్పేసి. సో ఇది ఎంత కీ లైన్ అంటే మనం అండర్లైన్ చేసుకోవటానికి, ఎందుకంటే కస్టోడియల్ ఇంటరాగేషన్ అంటే వీళ్ళని పిలవాల్సిందే, పిలిచి ఇంటరాగేట్ చేయాల్సిన అంత అవసరం ఉంటుందా అని చెప్పేసి అడిగారంటే కోర్టు పరిధిలో లేవంటారా? ఇదంతా ఒక ఎత్తు. ఇందులో ఇంకొక ట్విస్ట్ కూడా ఉంది సిబిఐ చెప్పిన దాంట్లో. ఏదైతే అప్రూవర్గా మారినటువంటి దస్తగిరి ఆయన జైల్లో ఉండంగా శివశంకర్ రెడ్డి కుమారుడు చైతన్యారెడ్డి, శివశంకర్ రెడ్డి అనే అతను నిందితుడు, ఆయన కుమారుడు చైతన్యారెడ్డి అతను డాక్టరు. ఏది అక్కడ ఖైదీలకి ఏదో ఏంటి <clears throat> treatment అనో లేకపోతే హెల్త్ చెకప్ కోసమనో camp health camp health camp పెట్టినప్పుడు ఈ చైతన్య రెడ్డి అనే వ్యక్తి దస్తగిరి దగ్గరికి వెళ్ళి అక్కడ ప్రలోభాలకి లేదు లొంగకపోతే బెదిరింపులకి పాల్పడ్డారు అని చెప్పి సిబిఐ చెప్పింది. సాక్ష్యాధారాలతో సహా మా దగ్గర ఉన్నాయి ఫొటోసు, మొత్తం డేటా అంతా మా దగ్గర ఉంది అని అని చెప్పేసి చెప్పారు. అంటే ఇక ఈ కేసుకు సంబంధించి అన్ని వైపులా ఒకటండి, సిబిఐ అంటే దర్యాప్తు సంస్థ ఏమి చెప్పదలుచుకుంటే కోర్టులో అదే నడు నడుస్తుంది. ఇప్పుడు దాకా ఏంటి ఈ స్పీడ్ లేదు, ఈ రిపోర్ట్స్ లేవు, అసలు కొన్నిసార్లు కోర్టుకే వాళ్ళు అటెండ్ కాలేదు. సో ఎందుకంటే మరి అది ఎంతవల్ల ఆ ఇన్ఫ్లుయెన్స్ ఏం చేశారో ఇప్పుడు అదంతా పోయింది. మొన్నటిదాకా వాళ్ళు అధికారంలో ఉన్నారు కదా, ఏం చెప్పినా చలామణి అయింది. ఇప్పుడు లేదు, ఇక మొత్తం పోయింది. సో ఇక వీళ్ళు చెప్పినా చలామణి అవ్వదు, మరి లేకపోతే ఏం జరిగిందో తెలియదు. కానీ సిబిఐ ఇప్పుడు పక్కాగా మాట్లాడదాం అనేది చాలా ఆసక్తికరంగా మారింది. సో ఇప్పుడు ఇందులో ఇంకొక ట్విస్ట్ ఉంది. ఎందుకంటే కోర్టు పరిధిలోనే జరిగితే బాగుంటుంది దర్యాప్తు అని అని చెప్పేసి డిమాండ్ అడిగారు చూసారా. అది ఎందుకు అడిగారో తెలుసా? అంటే దర్యాప్తు చేసే క్రమంలో ఆల్రెడీ ఏదైతే కర్నూలు ఎపిసోడ్ ఉందో చూసారా, ఆ తరహాలో ఎవరి దగ్గరికి వెళ్ళినా కానీ సిబిఐ ఇబ్బంది పడకుండా ఉండాలి అంటే సుప్రీంకోర్టు ఆదేశాలు ఉంటే ఎవరి దగ్గరికైనా వెళ్ళిపోవచ్చు కదా. మన భారతదేశంలో హైయెస్ట్ పొజిషన్ ఎవరు? సుప్రీంకోర్టు జడ్జే. అంటే అఫ్కోర్స్ రాష్ట్రపతి గారు ఫస్ట్ పౌరులు, కానీ మనం లీగల్ పరంగా చూసుకుంటే సుప్రీంకోర్టు జడ్జి గారు అంటే వాళ్ళు చెప్పింది ఏదైనా సరే నడిచిపోవాల్సిందే, అటువంటి పరిస్థితి. సో ఇటువంటి తరుణంలో ఇప్పుడు ఆ సుప్రీంకోర్టు పరిధిలోనే దర్యాప్తు జరుగుతూ ఉందనుకోండి, ఇంకోళ్ళు ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఎవరు అబ్జెక్షన్లు పెడతానికి కూడా అవకాశాలు ఉండవు. సో ఇటువంటి పరిస్థితుల్లో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, లేకపోతే ఇంకొకరు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఎవరి దగ్గరికి వెళ్ళటానికైనా సిబిఐ వెనకాడే పరిస్థితే ఉండదు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఎందుకు వస్తుంది అని చెప్పేసి మరలా మీకు డౌట్ రావచ్చు. ఇప్పుడు అవినాష్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైనా ఫోన్ కాల్ చేశారా? ఆయనకి ఎర్లీ మార్నింగే డెత్ మెసేజ్ వచ్చేసిందని చెప్పేసి అన్నారు కదా, ఆ తర్వాత కదా అప్పుడు ఆయన ఏదో మేనిఫెస్టో మీటింగుల్లో ఉన్నామని చెప్పేసి అన్న తర్వాత తెల్లవారుజాము నాలుగున్నర ఐదింటికి బాబాయ్ is no more అని చెప్పేసి వాళ్ళతో అన్నారంటే ఫోన్ కాల్ వచ్చిన తర్వాత ఆ ఫోన్ కాల్ కూడా ఎట్లాగా ఎవరో కాల్ చేశారు అని చెప్పేసి వాళ్ళ వైఫ్ నుంచో భారతి గారి దగ్గర నుంచి అక్కడి నుంచో మెసేజ్ వచ్చింది వాళ్ళ పని మనిషి ద్వారా. ఇమీడియట్గా మరలా ఆయన పైకి వెళ్ళేసి ఒక ఐదు నిమిషాలు ఉండాలి, లేకపోతే మా ఫోన్ మాట్లాడో వచ్చారు. ఇప్పుడు ఆ ఫోన్ కాల్ ఎవరు చేశారు, ఎవరి నుంచి ఎవరు చేశారు, ఏ సమయంలో చేశారు, జగన్మోహన్ రెడ్డి గారికి ముందే తెలిసిందా? మరి జగన్మోహన్ రెడ్డి గారికి ముందే తెలిసినప్పుడు అంటే ఐదు నాలుగున్నర కావచ్చు, ఐదు కావచ్చు, ఏదైనా ఆరు గంటలు బిఫోరే కదా. మరి ఆ విధంగా తెలిసినప్పుడు ఆరు గంటలకు ముందే ఈయనకు తెలిసినప్పుడు ఆరు గంటల తర్వాత ప్రెస్ మీట్ పెట్టి విజయసాయి రెడ్డి ఎలా చెప్పాడు గుండెపోటని?
సో ఇప్పుడు ఈ ఇంట్రాగేషన్ కనుక ఈ ఇప్పుడు దర్యాప్తు మొదలు పెడితే ఖచ్చితంగా ఎవరి దగ్గరికైనా సిబిఐ వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. అప్పుడు ఇక మాజీ ముఖ్యమంత్రి, మాజీ ఎంపీయా, ఇంకొకళ్ళ ఇంకొకళ్ళ ఎవరైనా సరే ఏం ఇబ్బంది ఉండదు సిబిఐకి. మొన్నటిదాకంటే ఒక ఎంపీని టచ్ చేయాలని వీళ్ళు రూలింగ్లో ఉన్నారు కాబట్టి స్టేట్ పోలీస్ ఎక్కడ కోఆపరేట్ చేయలేదు కాబట్టి ఏం చేయలేకపోయారు. సో ఇటువంటి పరిస్థితులు ఇప్పుడు ఇవన్నీ కూడా చుట్టుముట్టిని ఇక వీళ్ళు ఏమాత్రం తప్పించుకునే ఆస్కారం అయితే ఉండదు. బెయిల్ అయితే మాత్రం రద్దు అవటం ఖాయం. అయితే కోర్టు ఫైనల్గా చెప్పుకొచ్చింది ఏంటి అంటే ఫర్దర్గా దర్యాప్తు చేయాలా వద్దా అనేది మేము రేపు తొమ్మిదవ తేదీన చెప్తామని చెప్పి చెప్పడం జరిగింది. సో తొమ్మిదవ తేదీకి వాయిదా వేశారు. రేపు అంటే ఆ దర్యాప్తు మరలా ఎక్స్టెన్షన్ చేయవలసి ఉందా లేదా అనేది. సో అయితే బెయిల్ అయితే మాత్రం రద్దు అవటం ఖాయం, దాంట్లో మొహమాటం లేదు. ఎందుకంటే సిబిఐ చాలా ఓపెన్గా చెప్పేసింది వీళ్ళకి పడిగా శిక్షలు ఏంటది ఐదు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు కూడా కాదంట, మరణశిక్ష పడే అవకాశాలు ఉన్నాయంట. మరి ఆ మరణశిక్ష ఎవరికి పడబోతుంది ఏంటి, ఇందులో పాత్రధారులు, పాత్రధారులతో పాటు సూత్రధారులు ఎవరు, ఇదంతా కూడా బయటకు రాబోతాం ఖాయం. అయితే ఇప్పుడు అప్రూవర్గా ఉన్న దస్తగిరి, అలాగే సునీల్ యాదవ్, ఏటుగా ఉన్న సునీల్ యాదవ్, వీళ్ళు విచిత్రం ఏంటంటే ఈ కేసుకి ఎవరైతే నిందితులో వాళ్లే సాక్షులు, వాళ్లే అప్రూవర్గా మారి సాక్షులు అయ్యారు. మిగతా వాళ్ళందరూ ఎక్కడికక్కడ మరణించారు కదా. అది వాచ్మెన్ రంగయ్య దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారి కారు డ్రైవ్ చేసిన నారాయణ అనుకుంటా అతని పేరు, అతని వరకు మధ్యలో కుట్లేసిన వాళ్ళు, తుడిసిన వాళ్ళు, వాళ్ళు వీళ్ళు చాలామంది ఐదుగురు ఆరుగురు దాకా అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు. సో చివరికి ఏమైందంటే ఎవరైతే ఈ హత్యకు పాల్పడ్డామని చెప్పేసి వాళ్ళు డైరెక్ట్ చెప్పారు నిందితులు, వాళ్ళే అప్రూవర్గా మారి సాక్షులుగా మారారు. సో ఇప్పుడు అన్నీ కూడా ఈ సాక్షులుగా భావించేటటువంటి దస్తగిరి ఇప్పుడు ఆయన దగ్గర ములాఖత్తో లేకపోతే ఆ హెల్త్ క్యాంప్ పేరు మీదో చైతన్య రెడ్డి వెళ్ళి డిమాండ్లు చేసేవి కావచ్చు, లేకపోతే అతను పెట్టిన ఇది కావచ్చు, అంటే ప్రలోభాలు కావచ్చు, లేకపోతే ఇంకోటి కావచ్చు, బెదిరింపులు కావచ్చు, ఇవన్నీ సాక్ష్యాధారాలు ఉన్నాయన్నారు కదా సిబిఐ. సో ఖచ్చితంగా ఇక ఈ కేసు ఇక దాదాపుగా అందరి అనుమానాలు అయితే పటాపంచలు అయిపోతాయండి. ఇప్పుడు దాకా ప్రజల ఆలోచన ఎలా ఉంది అంటే సిబిఐ అలా అమ్ముడు పోయిందనో ఇంకోటనో ఇంకోటనో ఆరోపణలు ఎదుర్కోవడంతో పాటుగా పైన పెద్దల ఆశీస్సులు ఉన్నాయి, సో కాబట్టి ఏమి జరగదు అని చెప్పేసి అని. ఇప్పుడు ఆశీస్సులు లేవు, ఏమి లేవు, మొత్తం పోయినాయి. సుప్రీంకోర్టు దగ్గర ఉంది కాబట్టి ఇక ఎవరో ఈ కేసుకు సంబంధించి మరి హత్యకు పాల్పడ్డారో, స్కెచ్ వేయించారో వాళ్ళైతే మాత్రం తప్పించుకోవడానికి ఆస్కారం లేదు అని చెప్పేసి అయితే అర్థం చేసుకోవచ్చు. ఈ వీడియో పైన ప్రధానంగా సిబిఐ ఎట్టకేలకు జగన్ పైన రివర్స్ అయిందా, మొన్నటిదాకా కూడా కాపాడే ప్రయత్నం చేస్తూ మరి ఇక అరెస్టులు అయితే మాత్రం తప్పదు అన్నదానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.